శివారులోని జీడిమెట్ల పారిశ్రామికవాడ పరిసరాలు కాలుష్య కోరల్లో చిక్కుకున్నాయి. భూగర్భ జలాల కాలుష్యంతో ఇక్కడి ప్రజల జీవనం దుర్భరంగా మారింది. బోరు ఆన్ చేస్తే ఘాటు వాసనతో రంగుమారిన నీళ్లొస్తున్నాయి. శుభ్రంగా తోమిపెట్టిన వంట పాత్రలు సైతం వాటంతటవే రంగు మారుతున్నాయంటే ఇక్కడ కాలుష్యం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. కాలుష్యం గురించి పట్టించుకునే నాదుడే కరువవడంతో రోజురోజుకు ఇక్కడి స్థానికుల పరిస్థితి దయనీయంగా మారుతోంది.
ప్రపంచంతో పోటీ పడుతున్న హైదరాబాద్ నగరంలో నీరు కలుషితమై అవస్థలు పడుతున్నారు. జీడిమెట్ల బాల్నగర్ పారిశ్రామిక వాళ్ళ సమీపం కాలనీలో తాగడానికి నీరు పనికిరాని పరిస్థితి ఉంది. అసలు వీళ్ళు పడుతున్న అవస్థలు ఏంటిది, అధికారుల దృష్టికి తీసుకువెళ్తే వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకున్నారో ఈ స్టోరీలో చూద్దాం.
ఈ సుభాష్ నగర్లో మేము టూ థౌజండ్ సిక్స్ నుంచి ఉంటున్నాము. టూ థౌజండ్ సిక్స్ నుంచి ఎన్నో ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేసాము. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఉన్న కెమికల్ ఫ్యాక్టరీస్ నుంచి వచ్చే ఆ వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉంటాయో ఈవినింగ్ ఆ టైంలో ఈ మా డ్రైనేజీల్లో మొత్తం మిక్స్ అయిపోయి బయటకు వచ్చేస్తున్నాయి. అవి రావడం వల్ల అందులో నుంచి వచ్చే చాలా ఘాటైన స్మెల్ ఎలా ఉంటుందంటే ఆ స్మెల్ కళ్ళు తిరగడము, ఈ కొంచెం స్కిన్ మీద ర్యాషెస్ రావడము, చిన్న చిన్న పిల్లలు ఉంటున్నారు కాబట్టి వాళ్ళు తాగే నీటిలో కూడా ఇవి కలుషితం అయిపోతున్నాయి. ఇంకా వర్షాకాలం అయితే అసలు మనం చెప్పలేము, మొత్తం వ్యర్థ పదార్థాలన్నీ ఆ డ్రైనేజీలో కొట్టుకొని వచ్చి ఇదంతా ఫుల్ అయిపోయి ఇళ్ళ మీద కూడా పడిపోతున్నాయి. ఇది చాలా సంవత్సరాల నుంచి మనం మేము ఫేస్ చేస్తున్న సమస్యని.
జీడిమెట్లలో దాదాపు పదమూడు వందలకి పైగా పరిశ్రమలు ఉన్నాయి. ఇందులోని ఫార్మా.